కమెడియన్ ప్రవీణ్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన సినిమా బకాసుర రెస్టారెంట్. వైవా హర్ష, షైనింగ్ ఫనీ, కేజీఎఫ్ గరుడరామ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఎస్జే శివ దర్శకత్వం వహించిన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ప్రేక్షకులు ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే పరమేష్ తన నలుగురు స్నేహితులతో రూమ్ లో ఉంటాడు. ఇష్టం లేకపోయినా జాబ్ చేస్తూ తనలో తాను నలిగిపోతూ ఉంటాడు. అయితే 50 లక్షలు పెట్టి ఓ హోటల్ పెట్టాలని పరమేష్ కలలు కంటాడు. ఆ కలకు ఫ్రెండ్స్ కూడా సపోర్ట్ చేస్తారు. మరి ఆ కల కోసం పరమేష్ బ్యాచ్ ఏం చేసింది, ఎలాంటి ప్రయత్నాలు చేసింది? ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో పరమేష్ బ్యాచ్ లైఫ్ లో ఓ నిమ్మకాయ వస్తుంది. ఇంతకీ ఆ నిమ్మకాయ కథ ఏమిటి? ఆ తర్వాత ఆ నిమ్మకాయలో ఒక ఆత్మ ఉందని తెలుస్తుంది. అసలు ఆ ఆత్మ ఎవరిది? ఆ నిమ్మకాయలు ఎందుకు ఉంది? చివరకు పరమేష్ అండ్ అతని బ్యాచ్ ఏం చేశారు అనేది మిగిలిన కథ. ఇంకా ప్లస్ మైనస్ విషయానికి వస్తే హర్రర్ ఎలిమెంట్స్ తో పాటు కొన్ని భావోద్వేగాలతో సాగిన ఈ బకాసుల రెస్టారెంట్ లో కొన్ని ఫన్ మూమెంట్స్ బాగానే ఉన్నాయి. ఎమోషనల్ గా సాగే ఫ్లాష్ బ్యాక్ కూడా బాగానే ఉంది. అలాగే ఇంటర్వెల్లో వచ్చే సీన్స్ కూడా పర్వాలేదు. ఇక ఈ సినిమాలో ప్రధాన పాత్రలు అంటే బకాసుల ట్రాక్, ఆ ట్రాక్ కి సంబంధించిన ఆత్మకథ, అలాగే ఆ ఆత్మతో ముడిపడిన మిగిలిన పాత్రలు, ఆ పాత్రల తాలూకు కామెడీ సీన్స్, ముఖ్యంగా పరమేశ్ పాత్ర, ఇలా మొత్తానికి బకాసుల రెస్టారెంట్ సినిమా కొన్ని చోట్ల బాగానే ఉంటుంది. ఇక ఈ సినిమాలో హీరోగా నటించిన ప్రవీణ్ తన నటనతో ఆకట్టుకున్నాడు. తన పాత్ర మేరకు బాగా నటించాడు. వైవా హర్ష తన రియలిస్టిక్ యాక్టింగ్ తో ఆకట్టుకున్నాడు. మిగిలిన కీలక పాత్రలు నటించిన షైనింగ్ ఫణి, కేజీఎఫ్ గరుడరామ్ తన నటనతో మెప్పించారు. ఇతర పాత్రలు నటించిన మిగిలిన నటనలు కూడా తమ పాత్ర పరిధి మేరకు బాగా నటించారు. ముఖ్యంగా కృష్ణ భగవాన్ తన పంచులతో నవ్వించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు ఎస్జి శివ సినిమాలో చెప్పాలనుకున్న ఎమోషనల్ కంటెంట్ బాగున్నా కథా కథనాలు ఆసక్తికరమైన ఫ్లోతో సాగలేదు. ఇక సంగీత దర్శకుడు సమకూర్చిన పాటలు బాగున్నాయి. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని నేచురల్ విజువల్స్ తో ఆకట్టుకున్నాయి. కెమెరామెన్ వాటిని తెరకెక్కించిన విధానం బాగుంది. ఎడిటింగ్ కూడా బాగానే ఉంది. ఈ చిత్ర నిర్మాతలు లక్షయ ఆచార్య, జనార్దన్ ఆచార్య పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇంకా ఫైనల్ గా చూసుకుంటే బకాసుర రెస్టారెంట్ అని వచ్చిన ఈ సినిమాలో ఎమోషనల్ హారర్ కామెడీ డ్రామాలో కొన్ని బరువైన భావోద్వేగాలు, కొన్ని కామెడీ సీన్స్ పర్వాలేదు. అయితే కథా కథనాలు బాగా స్లోగా సాగడం, సెకండ్ హాఫ్ లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు సినిమాకి కొంచెం మైనస్ పాయింట్స్ గా నిలిచాయి. ఓవరాల్ గా ఈ సినిమాలో కొన్ని fun and emotional elements connect అవుతాయి.